చెప్పులు వేసుకొని రావద్దు అనే వాక్యం కూడా నూతన నిబంధనలో ఎక్కడ లేదు. ఈరోజు ముఖ్యంగా వాక్య ప్రకారం ఏంటంటే, నూతన నిబంధనలో దేవుడు ఒక స్థలములో ఉండే దేవుడు కాదు. నూతన నిబంధనలో నేనే ఆయన ఆలయము, నా శరీరమే ఆయన యొక్క ఆలయము. సో దేవుడు ఎక్కడున్నాడు ఈరోజు? ఎక్కడున్నాడు? స్టేజ్ మీద? నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటానన్నాడు, నీలో ఉన్నాను అంటున్నాడు. సో ఆయన ఒక స్థలములో ఉన్నాడు కాబట్టి అక్కడికి అదే పరిశుద్ధ స్థలం, అక్కడనే నేను, ఆయన నాలో ఉన్నాడు అంటే ఇప్పుడు నాలో దేవుడు ఉన్నాడు, నేనే ఆయన ఆలయం అంటే ఎవరు పరిశుద్ధ స్థలము? నేనే పరిశుద్ధ స్థలం. అంటే ఏంటి? నేను చెప్పులే వేసుకోకూడదు. ఎక్కడికి వేసుకోవద్దు? ప్రసంగించడానికి కాదు, ఆఫీస్ కూడా వేసుకోవద్దు, ఇంట్లో కూడా వేసుకోవద్దు, బయటికి వెళ్ళినప్పుడు కూడా వేసుకోవద్దు. ఎందుకంటే ఆయన సన్నిధి నాలో ఉంది. అతి పరిశుద్ధ దేవుడు నాలో ఉన్నప్పుడు పరిశుద్ధ స్థలంలో నేను చెప్పులు వేసుకోవద్దు అన్నప్పుడు ఈ చెప్పులు ఎలాగ వేసుకుంటాను?
దేవుడు సర్వాంతర్యామి అంటారా? దేవుడు సర్వాంతర్యామి కనుక ఎక్కడా చెప్పులు వేసుకోకూడదా మరి అని వితండవాదం చేస్తున్నారు. మోషే కాలంలో దేవుడు సర్వాంతర్యామి కాడా? ఇప్పుడైనా కొత్తగా దేవునికి ప్రమోషన్ వచ్చి సర్వాంతర్యామిగా మారాడా? అబ్రహాము కాలంలో, మోషే కాలంలో సర్వాంతర్యామి కాడా? ఆనాడు కూడా సర్వాంతర్యామి. మరి ఆ సర్వాంతర్యామి అని దేవుడే చెప్పాడు, నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు నిలబడింది పరిశుద్ధమైన భూమి అని చెప్పినవాడు సర్వాంతర్యామి దేవుడే చెప్పాడు, నీ చెప్పులు వదిలేయమని. ఊళ్ళో కూడా దేవుడు ఉన్నాడు. ఊళ్ళో తిరిగినప్పుడు దేవుడు చెప్పలేదు, నేను ఉన్నాను రా ఇక్కడ అంతటా సర్వవ్యాపి, నీ చెప్పులు తీయమని అనలేదు. ఊళ్ళో కూడా దేవుడు ఉన్నాడు. ఊళ్ళో తిరిగినప్పుడు దేవుడు చెప్పలేదు, నేను ఉన్నాను రా ఇక్కడ అంతటా సర్వవ్యాపి, నీ చెప్పులు తీయమని అనలేదు.
చెప్పులు వేసుకొని ప్రసంగించొద్దు అనే వాక్యం ఎక్కడైనా ఉందంటే మనం మాట్లాడడం మొదలు పెడతాం.
ఓ మోషే నా దాసుడా, నువ్వు నిలబడ్డది పరిశుద్ధమైన భూమి, నీ చెప్పులు దూరంగా విడువుము అన్నాడు. హోరేబు కొండకు వచ్చినప్పుడు చెప్పాడు. దేవుని ఆమ్ని ప్రెజెన్స్ వేరు, దేవుని స్పెషల్ పర్సనల్ ప్రెజెన్స్ వేరు, దేవుని సర్వవ్యాపకత్వము వేరు, దేవుని వ్యక్తిగత ప్రత్యేక సన్నిధానము వేరు. ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉన్నప్పుడు దేవుడు ప్రత్యేకంగా అక్కడ హాజరవుతాడు. అది ఆ కాసేపు, ఆ కూటమి జరిగినంత కాసేపు ఆ చిన్న స్థలమే సీనాయి కొండతో సమానం, ఒలివల కొండతో సమానం, హోరేబు కొండతో సమానం. కనుక పరిశుద్ధుల సమాజ కూటాల్లో ఎవరు కూడా షూస్ వేసుకోకండి. దేవుని నోటి బూరగా చెబుతున్నాను, ఎవరు కూడా ఈ షూస్ వేసుకొని ప్రసంగాలు చేయడం, బూట్లు వేసుకొని ప్రార్థనలు చేయడం లాంటి పనులు మీరు చేయకండి. దేవుని నామానికి అవమానం. రేపు న్యాయపీఠం ఎదుట దేవుడు మిమ్మల్ని లెక్క అడుగుతాడు.